Welcome to my Rama Rajyam channel.
Me senior journalist Derangula Krishnaiah. చీర కట్టు బొట్టు పెట్టు, సంస్కారానికి ఇదే తొలి మెట్టు, ఇదే కదా మన కట్టుబాట్లు అనే అంశంపై విశ్లేషణ. ఇటీవల కాలంలో దుమారం రేగుతూ ఉంది. హీరో అయినటువంటి శివాజీ, అటు తర్వాత అనసూయలు, యాంకర్ అనసూయ మాటలు, ఈ రెండింటినీ బేరీ చేసుకుంటే ఎవరిది కరెక్టు, ఎవరిది కరెక్ట్ కాదు. కొంతమంది శివాజీ మాట్లాడిన మాటలే కరెక్టు అంటున్నారు, ఇంకొంతమంది శివాజీపై విరుచుకుపడుతూ ఉన్నారు, అది కూడా మహిళలే. ఇది ఎవరు గమనించాల్సిన అంశం. ఇది పక్కన పెడితే మన భారతదేశ సంస్కృతి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు పోల్చుకుంటే ముఖ్యంగా భక్తి, అటు తర్వాత కట్టు బొట్టు, మన సంస్కృతి సాంప్రదాయాలు. గత పెద్దల గురించి మీరు తెలుసుకోవాలి. గత కాలంలో ఉన్నటువంటి సినిమా ఫీల్డ్ గురించి మీరు తెలుసుకోవాలి. గతంలో సినిమాలు ఏ విధంగా ఉండేటివి, గతంలో నటీనటులు ఏ విధంగా ఉండేవాళ్ళు, ముఖ్యంగా గతానికి సంబంధించిన హీరోయిన్లు ఎక్కడే కానీ ఏ విధమైన అసభ్యకరమైన దుస్తులు అనేటివి ఉండేవి కావు. కనీసం శరీర భాగాలు, చిన్న భాగాలు కూడా కనిపించవు. వారి వస్త్రధారణ ఆ విధంగా ఉంటుంది. చీర విషయంలో అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన జాకెట్ల విషయంలో అయితేనేమి, శరీర భాగాలు కనిపించకుండా అప్పటి సినిమా, అప్పటి సంప్రదాయాలు, అప్పటి సంస్కృతులు, అప్పటి కట్టుబాట్లు ఆ విధంగా ఉండేటివి. వాటిని ఇప్పుడు కూడా పాటిస్తూ ఉన్నారు కొంతమంది హీరోయిన్లు. కొంతమంది రాజీ పడకుండా వారి శరీర భాగాలను కనిపించకుండా కొంతమంది ఇప్పటికీ కూడా చీరలతోనే, మన కట్టుబాట్లతోనే, వస్త్రధారణ మంచి పద్ధతుల్లోనే సినిమాలు తీస్తున్న హీరోయిన్లు కూడా ఉన్నారు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే హీరో శివాజీ ఏదో సమావేశంలో ఆడవారి మహిళల అసభ్య వస్త్రధారణ గురించే ఆయన మాట్లాడింది. ఆడవారు ఏ విధంగా ఉండాలి సొసైటీలో అనే అంశాన్ని లేవనెత్తారు.
కట్టుబాట్ల గురించి మాట్లాడాడు. ఆడవారికి కావలసింది సాంప్రదాయ దుస్తులు మాత్రమే. చీరలో ఏ విధంగా ఉంటారు ఆ విధంగా ఉండాలి. శరీర అవయవాయ అవయవాలను బయట పెట్టకూడదు, అది స్త్రీ లక్షణం అనే కోణంలో మాట్లాడాడు. ఆ మాట కొందరికి నచ్చలేదు, కొందరికి నచ్చుతుంది. అందుకే హీరో శివాజీ మాట్లాడిన మాటలను కొందరు మహిళలు సమర్థిస్తున్నారు, కొందరు ఆయన మాటలను వేరే విధాలుగా అనువాదిస్తూ ఏదో మేమే సొసైటీలో ఉన్నాము, మా కట్టుబాట్లు ఇవి, మా దుస్తుల మీద మీరు ఆరోపణలు చేయడం ఏమిటి, మేము ఏ విధంగానైనా దుస్తులు ధరిస్తాం, మీకు అవసరం మీకు అనవసరం అనే చర్చ వైపు కొనసాగుతుంది కొందరి మహిళల్లో. కొందరి మహిళల్లో చర్చ ఏమిటి అంటే, హీరో శివాజీ మాట్లాడింది కరెక్టే కదా, అసలు మన భారతదేశ సాంప్రదాయం హిందూ సాంప్రదాయం అనుకోవచ్చు, ఇతర రకాల పరిస్థితులు అనుకోవచ్చు. ఆడవారు ఏ విధంగా ఉండాలి, శుభ్రంగా చీరలు కట్టుకోవాలి, శుభ్రంగా దుస్తులు వేసుకోవాలి, శుభ్రంగా కనిపించాలి, కట్టు బొట్టు అనేది ఏ విధంగా ఉండాలి, కట్టు బొట్టు చూసే కదా ఆడ మగ అని తేడా తెలిసేది. ఆ కట్టు బొట్టు లేకుండా ఆడ ఎవరు మగ ఎవరు? ఇప్పటి పరిస్థితి అదే కొనసాగుతుంది. హీరో శివాజీ మాటను కొందరు సమర్థిస్తున్నారంటే అదే పరిస్థితి. కొంతమంది అసభ్యకర దుస్తులు వాడడం వలననే కొన్ని సినిమా సంఘటనలు, కొన్ని సినిమా సీన్లలో అసభ్య దుస్తులు వేసుకుని వారి యొక్క శరీర భాగాలను చూపించడం వలననే నేడు ఈ సాంకేతిక పరిజ్ఞానం కూడా విపరీతంగా డెవలప్ కావడం వల్లనే లేనిపోని సమస్యలు, లేనిపోని ఆది లేనిపోని హత్యలు, లేనిపోని అత్యాచారాలు, లేనిపోని చిన్న చిన్న పిల్లల మీద అనవసరమైన వేధింపులు, అటు తర్వాత కొంతమంది చిన్న పిల్లలను వయసుకు మించిన వాళ్ళు దారుణంగా వాళ్ళను వాడుకునే సంఘటనలు, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా. ఇవన్నీ కారణం ఏది కారణం? కట్టుబట్టు లేకపోవడం, అసభ్యకర దుస్తులు వేసుకోవడం అన్నదే కదా మీరు చూపిస్తున్న సీన్లు, మీరు చేపిస్తున్న పరిస్థితులు. అది పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ పది మంది చెడిపోయే విధంగా ఉండకూడదు అనే సూచనాప్రాయంగా చెప్పింది శివాజీ కరెక్ట్ కాదా?
ఆలోచించాల్సింది ఎవరు? సరే, హీరో శివాజీ తప్పు మాట్లాడాడు అనుకోండి, కేవలం కేవలం సామాన్లు అన్నాడు, అది కరెక్టో కాదో ఈ విషయాన్ని పక్కన పెడితే ఆడవారు చీరలు ధరించాలి, మంచి సాంప్రదాయ సాంప్రదాయ దుస్తులు ధరించాలి అనే మాట కరెక్టా కాదా? అది ఏ మహిళ అయినా అనుకోవచ్చు, ఎంతమంది మహిళలైనా అనుకోవచ్చు. ఆయన మాట్లాడింది చీరల గురించి శరీర భాగాలు కనిపించకూడదు అని మాట్లాడారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సమాజానికి మంచి సంకేతం ఇవ్వాల్సింది ఎవరు? మన ఆడవాళ్లే. మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పుట్టినటువంటి ఆడవాళ్లే. దీనికి సమాధానం చెప్పాలి కదా. ఆడవారి లక్షణం ఏమిటి? కట్టు బొట్టు, సాంప్రదాయ దుస్తులు. ఇదే కదా మన ఆడవారికి తొలి మెట్టు, ఇవే కదా మన కట్టుబాట్లు. దీనిని నేను ఖండిస్తున్నానో, ఈయన ఖండిస్తున్నాడో, ఖండించడానికి మాట్లాడుతున్నాడో అనే విషయాన్ని పక్కన పెడితే, గతంలో ఉన్న సినిమాల తీరు, ప్రస్తుతం ఉన్న సినిమాల తీరు, గతంలో ఉన్నటువంటి వస్త్రధారణ హీరోయిన్ల తీరు, ఇప్పుడు ఉన్నటువంటి హీరోయిన్ల వస్త్రధారణ తీరు బేరీజు చేసుకుంటే ఇప్పుడు లేని పోని మహిళల పట్ల అనేక అనేక రకాలైన అత్యాచారాలు, అనేక రకాలైన దురాగతాలు, అనేక రకమైన అసంఘిక సంఘటనలు, అనేక రకాలైన దుశ్చర్యలు జరగడానికి కారణం దుస్తులా కాదా? ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మంచిదే అని నా Rama Rajyam ఛానల్ తరపున నేను ఓ చిన్న వీడియో చేస్తున్నా. ఇది తప్పో ఒప్పో సమాజానికి మంచి సంకేతం ఇవ్వండి, చెడు సంకేతం వద్దు అన్నదే నా నినాదం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.